ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, క్షణం ఆలోచించకుండా వెంటనే ఇక్కడ ఉన్న ధనాన్ని తాకు, వెంటనే ఆ ధనమంతా కూడా నీ సొంతం అవుతుంది, ఆలస్యం చేయకు అని చెప్పి బాబాగారైతే సందేశాన్ని పంపించారండి. మనందరి కోసం బాబాగారు ఎలాంటి సందేశాన్ని పంపించినా కూడా అది మనందరికీ ఉపయోగపడే సందేశాన్నే పంపిస్తారన్న విషయం మనందరికీ కూడా చాలా బాగా తెలుసు. బాబాగారు ఇక్కడ ఉన్న ధనాన్ని, ఏదైతే ధనం కనిపిస్తుందో ఆ ధనాన్ని వెంటనే తాకమని చెప్తున్నారు. దాన్ని తాకడం వల్ల వెంటనే ఆ ధనమంతా కూడా నీకు సొంతమవుతుంది అని చెప్పి చెప్తున్నారు. అసలు ఇక్కడ బాబాగారు పంపించిన సందేశం యొక్క పూర్తి అర్థమేంటో వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి తెలుసుకోండి. అమ్మా, నేను ఎంత కష్టపడుతున్నాను, అయినా కూడా నా చేతిలో డబ్బు ఉండట్లేదు బాబా అని నువ్వు ప్రతి క్షణం బాధపడ్డం నాకు తెలుస్తూనే ఉందమ్మా. నేను రాత్రింబవళ్ళు కష్టపడుతూనే ఉన్నాను, కానీ నేను సంపాదించినదంతా కూడా కుటుంబ ఖర్చులకే సరిపోతుంది. నా దగ్గర డబ్బు అనేది మిగలట్లేదు. నాకు ఇల్లు కొనుక్కోవాలని, లేదా కారు కొనుక్కోవాలని, పలానా బండి కొనుక్కోవాలని, లేదా బట్టలు మంచి బట్టలు వేసుకోవాలని, మంచి మంచి రెస్టారెంట్లకు వెళ్ళాలని నాకు మాత్రం ఉండదా బాబా? ఎందుకు నా జీవితం ఇలా ఉంది? నేను ఇంత కష్టపడుతున్నా కూడా నా దగ్గర ఎందుకు డబ్బు నిలవట్లేదు అని చెప్పి నువ్వు ప్రతి క్షణం బాధపడ్డం నాకు తెలుస్తూనే ఉందమ్మా. కానీ ఇక్కడ నువ్వు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. నువ్వు కష్టపడుతున్నావు నిజమే, డబ్బులు సంపాదిస్తున్నావు నిజమే, కానీ వాటిని ఎలా జాగ్రత్త చేసుకోవాలి అనేది మాత్రం నువ్వు ఆ విషయంలో సరిగ్గా విధానాన్ని పాటించట్లేదు. అంటే డబ్బులు ఖర్చు పెట్టడం కూడా ఒక పద్ధతి ప్రకారంగా ఖర్చు పెడితే ఇప్పుడు ఈరోజు నువ్వు లక్షాధికారివి లేదా కోటీశ్వరుడివి అయ్యి ఉండేవాడివి. నిజానికి నువ్వు చేస్తున్నవి అనవసరమైన ఖర్చులు అని చెప్పి నీకు నువ్వే గుర్తించుకోలేని స్థితిలో ఉన్నావు. ఉదాహరణకి నేను చెప్పాలి అంటే 10,000లో నీ స్తోమతకి తగ్గట్టుగా మంచి టీవీ వస్తుంది. ఆ టీవీ కాకుండా పెద్దది కావాలని, లేదా ఇది చాలా బాగుంటుంది, నాకు తెలిసిన వారందరి ఇంట్లో ఉంది అని చెప్పి 50,000 పెట్టి టీవీ కొన్నావు. దానివల్ల నీ దగ్గరున్న 10,000 పోను, నెల నెల నువ్వు దానికోసం ఎక్కువగా నీకొచ్చే జీతంలో నుండి 5,000 ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఫోను నీ ఫ్రెండ్ దగ్గర మంచి కెమెరా ఉన్న ఫోన్ ఉందని, నాకు కూడా అలాంటిది కావాలి అని చెప్పి నీ స్తోమతకి తగ్గట్టుగా ఒక 10-12 వేలలో వచ్చే ఫోనుని వదిలేసి 30,000 పెట్టి ఫోన్ కొన్నావు. దానికి ఈఎంఐ కడుతున్నావు. అది అనవసరమే కదా. ఏముందిలే, ఇప్పుడు డౌన్ పేమెంట్ కట్టి తర్వాత ఈఎంఐ కట్టుకుంటే సరిపోతుంది, ఎలాగో వచ్చే జీతం ఉంది కదా అని చెప్పి అనుకుంటున్నావు. కానీ నువ్వు వచ్చే జీతాన్నన్నిటినీ కూడా, ఆ డబ్బులన్నిటినీ కూడా నువ్వు ఇలా ఈఎంఐలకి డబ్బు వస్తుంది కదా దాన్ని కట్టేద్దామని ఎక్కడికక్కడ సర్దేస్తూ ఉన్నావు. అది ఎంతవరకు కరెక్ట్? నీ స్తోమతకి తగ్గట్టుగా నీ జీతంలో వచ్చే డబ్బుని నువ్వు సేవింగ్కి కొద్దిగా పక్కన తీసి మిగతా వాటిని ఖర్చు పెట్టుకోగలిగితే ఈరోజు నీకు ఈ బాధలు ఉండేవి కాదు కదా. అదేంటి బాబా, నాకు మాత్రం మంచిగా ఉండాలని ఉండదా అని నువ్వు అడుగుతున్నావు. నిజమే, నీకు ఎంతవరకు కావాలి, ఎంతవరకు అయితే నువ్వు ఆర్థికంగా భరించగలవు అనేది నీకు నువ్వే విధించుకోవాల్సిన నియమం. ఎందుకంటే నీ పక్కన ఉన్న వాళ్ళకి 1,00,000 జీతం అయ్యుండొచ్చు, లేదా వారికి ఆస్తులు బాగా ఉండి ఉండవచ్చు, వాటి వల్ల పొలాలు ఉండడం వల్ల వాటి పంట మీద వచ్చే డబ్బులు ఎక్కువగా వస్తూ ఉండవచ్చు. కానీ నీకు ఎంత జీతం వస్తుంది? 30,000 జీతం వస్తుందా? 20,000 వస్తుందా? 10,000 వస్తుందా? దాన్ని బట్టి కదా నువ్వు ఖర్చు పెట్టుకోవాలి. ఆ 1,00,000 జీతం వచ్చే వాళ్ళు 50,000 దాచుకొని 50,000లో ఇవన్నీ కొనుక్కోగలుగుతున్నారు. కానీ నీకొచ్చే 50,000లోనే వీటన్నిటికీ నువ్వు ఖర్చు పెడుతున్నావు అంటే ఇప్పుడు వాళ్ళకి నీకు తేడా ఏంటో అర్థమవుతుందా? నీకొచ్చే జీతాన్ని కుటుంబ అవసరాలు, నిత్య అవసరాల కోసం, కరెంటు బిల్లు, ఇంటి రెంటు, సరుకుల కోసం కేటాయించగా ఆరోగ్య అవసరాల కోసం, అత్యవసర పరిస్థితుల కోసం కొంచెం అలా దాచుకోవాలి. మిగతాదంతా సేవ్ చేసుకోవాలి. ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలంటే దాన్ని ఇంత లిమిట్లోనే కొనుక్కోగలగాలి అని చెప్పి నువ్వు ఆలోచించాలి. అలా కాకుండా కన్ను వెళ్ళిన ప్రతి చోటికి మనిషి వెళ్ళకూడదు, మనిషి వెళ్ళిన ప్రతి చోటికి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన ప్రతి చోటకి కూడా నీ డబ్బు చేరకూడదు. అలా నువ్వు కంట్రోల్లో ఉన్నప్పుడే నువ్వు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇంట్లో ఆడవారు చూసిన ప్రతి చీర కొనాలి అనుకుంటారు. ఇప్పటికే నీ దగ్గర కట్టని చాలా చీరలు ఉన్నాయి తల్లి. వాటన్నిటినీ నువ్వు ఉపయోగించుకోగలిగితే నువ్వు మళ్ళీ కొత్తది కట్టాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇంటి ఇల్లాలిని మంత్రిగా సంబోధిస్తారు. ఆ మంత్రికున్నన్ని తెలివితేటలు ఇంటి ఇల్లాలికి ఉంటాయి కాబట్టి ఒక కుటుంబం ఆర్థికంగా బాగుండాలన్నా లేదా చితికిపోవాలన్నా కూడా అది ఆ ఇంటి ఇల్లాలు మీదే ఆధారపడి ఉంటుంది. పొదుపుగా ఇంటిని నడపాలన్నా కూడా ఆ ఇంటి ఆడదాని వల్లే చేతనవుతుంది. దుబారా ఖర్చు చేయాలన్నా కూడా ఆ మహిళ వల్లే అవుతుంది. కాబట్టి ఇంటిని జాగ్రత్తగా చక్కగా తీర్చిదిద్దుకునే వెసులుబాటు అవకాశం నీకు ఉన్నాయి. నువ్వు నీకున్న తెలివితేటలతో నీ కుటుంబాన్ని పై స్థాయికి తీసుకెళ్ళగలవు. అలా కాకుండా నీకు తెలివితేటలు లేవని లేదా నీకున్న తెలివితేటలను ఉపయోగించుకోకుండా అమాయకంగా ఉండడం వల్ల లేనిపోని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్నాళ్ళుగానో సొంత ఇల్లు ఉండాలి బాబా మాకు అని కోరుకుంటున్నారు కదా. మీ సొంత ఇంటి కల నెరవేరే రోజు తొందరలోనే ఉంది, తప్పకుండా నెరవేరి తీరుతుంది. కానీ మీరు ఇలాంటి దుబారా ఖర్చులన్నిటినీ కూడా పక్కన పెట్టేస్తే మీ దగ్గర చాలా డబ్బు ఉంటుంది. అంతేకాదు, నువ్వు అనవసరమైన ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తున్నావు ఈ మధ్య. 1-2 రోజులు సెలవు వచ్చినా కూడా అక్కడికి వెళ్ళడం అవసరమా అని చెప్పి ఆలోచించకుండా ప్రయాణిస్తున్నావు. నువ్వు నెల తిరిగి చూసుకునేసరికి నీ ప్రయాణ ఖర్చులు ఎంత అవుతున్నాయో ఒకసారి లెక్క చూసుకో. ఇవన్నీ కూడా ఆర్థికంగా నీకు భారంగా మారిపోతాయి. దానివల్ల నువ్వు ఇంకా ఎక్కువగా టెన్షన్ ఫీల్ అవుతూ చేసే పని మీద దృష్టి పెట్టలేక లేనిపోని సమస్యలను తెచ్చుకుంటున్నావు. అలా కాకుండా స్థిమితంగా మనస్ఫూర్తిగా ఎలాంటి బరువులు బాధ్యతలు అలసట లేకుండా పని చేసుకోవాలి అంటే ఆర్థికంగా నువ్వు చాలా ప్రశాంతంగా ఉండాలి. అలాంటప్పుడే నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టగలుగుతావు, ఉద్యోగంలో కూడా పై స్థాయికి వెళ్ళగలుగుతావు, లేదా వ్యాపారంలో అభివృద్ధిని సాధించగలుగుతావు. నువ్వు చేసే ఖర్చులన్నిటిలో కూడా ఒక 10 పైసల వంతుని నువ్వు అవసరంలో ఉన్నవారికి దానం చేశావు అంటే ఆ భగవంతుడు నీకు 100 రూపాయలు తిరిగి ఇస్తాడు. నువ్వు చేసే 10 పైసల దానం అవసరంలో ఉన్నవారికి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. అది వారికి ఎంతో అవసరం కూడా. నువ్వు చేసే దానాన్ని నీకు తిరిగి భగవంతుడు 100 రూపాయల రూపంలో ఇస్తాడు. కాబట్టి అవసరంలో ఉన్న వారికి, అత్యవసరమైన వారికి తప్పకుండా సహాయం చెయ్యి. అలా చేయడం వల్ల నువ్వు ఎవరైతే డబ్బులు ఇచ్చినా నాకు వారి దగ్గర నుండి తిరిగి రావు అనుకుంటున్నావో అవన్నీ కూడా నీకు వచ్చి చేరుతాయి. వారు నీకు తిరిగి డబ్బును ఇచ్చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.